అర్చిత నారాయణ అనే బ్రాండ్ని ఖమ్మం పట్టణానికి తీసుకొచ్చినటువంటి మాధవి అండ్ టీమ్ గారికి welcome చెప్తూ, హైదరాబాద్ లాంటి షాపింగ్ ఫెసిలిటీస్ని, బొటిక్ ఫెసిలిటీస్ని ఖమ్మంలో తీసుకొచ్చినందుకు వాళ్ళని అభినందిస్తూ, దిగ్విజయంగా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
This is Archita Narayanam here. So చాలా సంతోషంగా ఉంది to come to Khammam. We'll definitely expect all your love here. Definitely come visit us. So ఇక్కడ మీకు ఫ్రమ్ బ్రైడల్ కొట్యూర్ టు పిల్లల నుంచి పెద్దల వరకు నో ఏజ్ బార్ అండి. ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ you will find. And మీ ప్రకారంగా we're always ready to customize, and let it be పెళ్ళిళ్ళు ఉండనివ్వండి, సంగీత్, రిసెప్షన్, ఎనీథింగ్, మీ కిట్టీస్కి any theme parties, anything, we're always here to customize for you all and make you look gorgeous. And we'll also make sure that everything is delivered on time. A time line ఇచ్చినా కానీ మీకు ఆ టైం మీద definitely you'll get your outfits. And we have our signature collections here. So Tanjore on the cloth అండి. So we have done lehenga, sherwanis, kurtas and kids lehengas అన్నీ కూడా తాంజోర్ కలెక్షన్, మా signature collection on the cloth అండి. So you will find all this beautiful collection here. So definitely come, do visit us and show all your love. Thank you. అంటే బేసిక్లీ మీకు ఈ రెడీమేడ్ అలా కాకుండా everything is manufactured and customized అండి. ఫ్రామ్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు, ఫ్రామ్ మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి, డైయింగ్ నుంచి, workmanship and then stitching. So మీరు ఏదైతే డ్రీమ్ అవుట్ఫిట్ ఉందో, you can get your dream outfits here. That is the difference.
ఎన్ని అవుట్లెట్స్ ఉన్నాయండి స్టేట్ వైడ్గా తెలంగాణలో?
సో ఇదే ఫస్ట్ అండి. మన హెడ్ క్వార్టర్స్ వచ్చేసి హైదరాబాద్. సో ఇక్కడ ఖమ్మంది ఇది ఫస్ట్. ఈ ఫీల్డ్లో ఉన్నానండి. So we've done lot of movies, O T Ts చాలా చేస్తుంటాము. తర్వాత బిగ్ బాస్ కమల్ హాసన్ గారికి, ఇండియన్ ఐడల్ గీతా మాధురి గారికి అన్నీ చేసాం. తర్వాత lot of movies, Matka, Warrior, Pushpa two, ఇవన్నీ కూడా చాలా మూవీస్ చేసాము అవుట్ఫిట్స్ మెయిన్ లీడ్స్కి. So you can also Google about us. Instagram Archita Narayanam official అని కొట్టినా మీకు వస్తుంది. So you can follow us and be updated about all our designs.